ఇది JANAM NEWS, Ongole ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. JANAM NEWS Ongole.
సింగరాయకొండ మండలంలో మారిటైం బోర్డు చైర్మన్ దామచర్ల సత్య విస్తృతంగా పర్యటించారు. మండలంలోని బెంగినపల్లి, ఊళ్లపాలెం, పాకల, సోమరాజుపల్లి తుఫాను ప్రభావంతో దెబ్బతిన్న ప్రాంతాలను పరిశీలించారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావుతో కలిసి పాత సింగరాయకొండలోని మల్లికార్జున నగర్లో తుఫాను ప్రభావంతో దెబ్బతిన్న ప్రజలను కలిసి వారికి నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో సింగరాయకొండ మండల అధ్యక్షులు Minchala Brahmaiah, beautification corporation director Velpula Singaiah, PP channel chairman Gandhi, AMC chairman Karna Kotireddy, cluster incharge Sudarshi Prasad, Binginapalli గ్రామ అధ్యక్షులు సన్నెబోయిన మాలకొండయ్య, కూనపరెడ్డి సుబ్బారావు, చీమకుర్తి కృష్ణ, సవిడిబోయిన మురళి, నక్కా బ్రహ్మేశ్వరరావు, గాలి హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
తీస్తాను, అవి రెండు తీస్తాను. ఒక షార్ట్, ఒక షార్ట్. సార్.
ఇటే. ఇటు పోవాలా? ఇటు పోవాలా? ఇటు పోవాలా?
దగ్గరే. బాగా.
లేట్ అయింది వర్క్, ప్రోగ్రెస్లోనే ఉంది.
టెంకాయలు అమ్ముకుంటుంటాడు అతను. టెంకాయలు కొనుక్కొని మళ్ళీ అది ఆటోలు వేసుకొని అమ్ముకుంటుంటాడు.
ఓకే అన్న. సత్యాన్న సత్యాన్న ఒకసారి. నిలువు తీస్తున్నావుగా? మనోడు కూడా తీస్తున్నాడు నిలువు నీ కోసం.
కొద్ది పక్కన
మీరు ఎందుకు రాడా? పెద్దనా చేయించి చేయించి పెద్ద.
ఏమ్మా ఆఫీసర్లు ఎవరన్నా వచ్చారా?
సార్ వచ్చారు, స్వామి సారు కలెక్టర్ వచ్చారు.
వచ్చారా?
ఆ గుడికాడికి.
ఇప్పుడు
అన్నా నాకు హెల్ప్ చేయాలన్నా ప్లీజ్.
చూడండి, కొన్ని కొన్ని చెప్తాను. చేస్తారా? గవర్నమెంట్ ఎట్టా చేస్తుంది?
వికలాంగుల కోటలో ఒక బ్యాక్లాగ్ పోస్ట్ రెవెన్యూ ఆఫీస్లో బ్యాక్లర్ వికలాంగ కోటలో బ్యాక్లర్ పోస్ట్ ఇప్పి అన్న.
ప్రాబ్లం ఏమైంది? బ్యాక్లాగ్ పోస్ట్ అప్లై చేసుకున్నారా లేకపోతే?
ఏం లేదు, ఎక్కడికి వెళ్ళినా కానీ పడితే చెప్తామంటున్నారు. కానీ మిమ్మల్ని కలవటానికి మీరు విజయవాడలో ఉన్నారు. నువ్వైతే హెల్ప్ చేస్తావని ఎప్పటి నుంచో ఆశ మీద అన్న.
డిగ్రీయా? సరే ఉంటే చూసి చెప్తా.
ప్లీజ్ అన్న, ఇదొక్కటి హెల్ప్ చేయండి.
మాట్లాడతానమ్మా.
ఎప్పుడు గుర్తుండిపోతావు.
సరే సరే.
ఎలక్షన్కి చాలా సార్లు వచ్చాను.
ఓకే. నైట్ ఏడ పడుకున్నారా? ఎట పడుకున్నారా? జాగ్రత్త, జబ్బులు అవి వస్తూ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి అందరూ.
లోతు ఎక్కువ కదా.
అక్కడ కాదు, చూసా ఎంత చూసా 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 అది కూడా.
సార్ పక్కన దేవలం పల్పలం కూడా సేమ్ ఇదే పరిస్థితి.
అమ్మా పైపెద్ద సరే.
అక్కడికి వెళ్తే
ఇటు వెనక్కి వెళ్దాం, ఇంకెందుకు
దేవలంపల్లి వెళ్ళాలి, వాళ్ళు ఉన్నారు అక్కడ.
ఏంది ఇదంతా? ఏంది అసలు కంప అంతా ఏంది? తీసారా లేకపోతే ఏంది?
తీసి మళ్ళీ వాళ్ళు వేసుకున్నారు సార్, స్థలంగా వాళ్ళు వేసుకున్నారు. మొన్న వాటర్
లేదా? ఆ కంపలు తీస్తే వాటర్ ఫ్రీగా పోతాయి కదంట అబ్బాయి. ఏమ్మా బాగున్నారా? ఇబ్బంది ఏం లేదుగా?
అదే వాటర్ గురించి అందుకే
మోటార్లు పెట్టి కొడుతున్నారు అమ్మా. ఒక రేపటి కల్లా క్లియర్ చేస్తారు మొత్తం. కొంచెం
ఆల్రెడీ మనం కొట్టేసాం, మొన్న వర్షానికి వచ్చింది సార్, బాగా పళ్ళు అయిపోయింది. అదే అదే ఇల్లు బజార్లో మరీ ప్రాబ్లం సార్, ఏదైనా గ్రావెల్ లేదు మరీ దారుణం సార్ ఇది.
వచ్చాం కొద్దిగా గ్రావెల్ డస్ట్ అనేది చేయించండి.
అది సార్ ఆల్రెడీ నుంచున్నాడు. మరీ దారుణం ఇది. మన ఆ ఇల్లు కూడా మన వార్డు మెంబర్ వాళ్ళే. ఇది మరీ దారుణం సార్. ఈ వాడు ఎప్పుడు ఉంటుందో ఉడుతుందో తెలియదు. నీళ్ళ నాని నాని ఉంది.
అబ్బో, ఈసారి ఒక 20 లక్షలు గ్రాంట్ పెట్టి చేపిస్తాను.
రేపు గ్రాంట్ ఇస్తాను, రేపు ఇచ్చిన రోజు.
ఇదేను అది కూడా
సార్ ఎలాంటిది ఒక 5 చోట్ల.
నేను మోటార్ పెట్టి కొట్టేసిన.
ఇది బాగానే ఉంది. ఈ రోడ్డు కూడా వాటర్ ఉంటే వాళ్ళే కట్టలు పెట్టుకుని సైడ్ కొట్టేస్తున్నారు సార్.
లేడీస్ మోకాళ్ళు లోతున్న ఎత్తుకొని రావాల్సి వస్తుంది.
ఇది మోటార్లు పెట్టి కొడతారులే, మోటార్లు పెట్టి కొట్టించండి. నేను చెప్తాలే, కొట్టేస్తాను తర్వాత.
నీళ్ళు కొట్టిస్తారు,
కొట్టించేస్తారు.
ఒక బెనిఫిషరీ నలుగురు రండి. మా వాళ్ళు టచ్లో ఉన్నారా నీతోటి? సరే ఉండి అయితే 2 నిమిషాలు వచ్చేస్తున్నాం. ఆహా, అటు కాదు, మీరు హైవే మీద ఉండ. ఓకే.
చేవూరి సుబ్బయ్య.
ఒక నిమిషం మైక్ ఇస్తే. అందరికీ నమస్కారం. ఈరోజు మన కొండేపి నియోజకవర్గానికి ముందా తుఫాను చాలా తీవ్రంగా కలత చేసి అనేక ప్రజల్ని ఇబ్బంది గురి చేసింది. ఎంత దారుణం అంటే రాష్ట్రంలో హైయెస్ట్ వర్షపాతం నిన్న సింగరాయకొండ మండలంలో కురవటం, ప్రజలకు జలజీవన బాగా ఇబ్బందులున్నా ప్రభుత్వం మాత్రం మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు మన మంత్రివర్యులు లోకేష్ గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాలతోటి కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరిని కేడర్ని కానీ నాయకులను కానీ వాళ్ళని అలర్ట్ చేసి ఎటువంటి ప్రాణ నష్టం కాకుండా కాపాడి ఈరోజు తెలుగుదేశం పార్టీ కేడర్ కూడా స్వచ్ఛందంగా అన్ని గ్రామాల్లో ముందుకొచ్చి సహాయక చర్యలన్నీ చేయటం వల్ల ఒక పెద్ద విపత్తు నుంచి మనం ఈరోజు బయటపడ్డాం. నిన్న ఒక సంఘటన, కొండేపిలో సుమారు 120 మంది పొగాకు కూలీలు వాగుల్లో చిక్కుకుంటే ఒక చిన్న ఫోటో పోస్ట్ చేస్తే లోకేష్ గారి దగ్గర నుంచి అందరం వ్యవస్థ మొత్తం వచ్చి రాత్రి 120 మంది ప్రాణాలు కాపాడిన పోలీస్ వ్యవస్థ కానీ, ప్రభుత్వ యంత్రాంగం కానీ, పార్టీ ఈ యొక్క విపత్తు నుంచి వాళ్ళ ప్రాణాలను కూడా రక్షించడం జరిగింది. ఈ యొక్క భయంకరమైన తుఫాను నుంచి త్వరగా మనందరం కోలుకొని ఆగిపోయిన అభివృద్ధిని మళ్ళీ మనం పునః ప్రారంభించుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 3 రోజులు సచివాలయంలోనే ఉండి అన్నీ మానిటరింగ్ చేసి ఈ యొక్క తుఫాను నుంచి ప్రజల్ని కాపాడిన గొప్ప నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే మన మంత్రి స్వామి గారు కూడా ఎప్పటికప్పుడు అన్నీ పర్యవేక్షించి ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయో అన్నీ ముందుగానే కలెక్టర్ గారితో మాట్లాడి ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధిలో ఎప్పుడు కష్టాల్లో కూడా ప్రతి ఒక్కరికి అండగా ఉంటున్న మన మంత్రివర్యులు స్వామి గారిని కూడా మనం ప్రత్యేకంగా అభినందించాలని కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారిని ఒక్క మాట మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ మండలం మల్లికార్జున నగర్ మరి ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి మన సభాధ్యక్షత వహిస్తున్నటువంటి మారిటైం బోర్డు చైర్మన్ గారు అయినటువంటి దామచర్ల సత్యం గారికి, అలాగే మండల పార్టీ ప్రెసిడెంట్కి, అలాగే మన విలేజ్ కార్యవర్గ సభ్యులకు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరికీ కూడా, అలాగే గ్రామ పెద్దలకు, కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే విలేకరు సోదరులు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మనం పెద్ద విపత్తు నుంచి బయటపడ్డాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముందు చూపు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క ముందు చూపు వల్ల అలాగే తెలుగుదేశం పార్టీ కూటమి నాయకుల యొక్క సహకారంతో మనం ఈరోజు ఈ విపత్తు నుంచి బయటపడగలిగాం. నిజంగా ఎంత జాగ్రత్త తీసుకున్నారంటే, తుఫాన్లు వస్తే ప్రాణ నష్టం ఉంటుంది, కానీ ప్రాణ నష్టం జరగకుండా కాపాడడం నిజంగా ఆ ముందు చూపుకి, గవర్నమెంట్కి ఉన్నటువంటి ముందు చూపు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో ఎలాంటి విపత్తు వచ్చినా సరే ఈరోజు సమర్థవంతమైన నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి ద్వారా, మా యువ నాయకత్వం మా భవిష్యత్ నాయకుడైనటువంటి లోకేష్ బాబు ద్వారా ఉంది. ఖచ్చితంగా మేము ఎలాంటి దానికైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ఇప్పుడు ప్రూవ్ కూడా అయింది. ఈరోజు ఈ పరిస్థితి చూస్తే ప్రభుత్వం ఒక ముందు చూపుతో చాలా మట్టుకు మనం కంట్రోల్ చేసుకోగలిగాం. అయితే కొంతవరకు ఆస్తి నష్టం జరిగినప్పటికీ కూడా దాన్ని మళ్ళీ ఏ విధంగా మళ్ళీ తీసుకురావాలన్నది కూడా ఆలోచన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే కష్టంలో ఉన్నటువంటి ప్రజలకి ఆదుకోవాలని ఒక ఆలోచనతో ఈరోజు ప్రభుత్వం కూడా కొంత సహకారం చేస్తుంది, సహాయం అందిస్తుంది. ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉన్నారో, ఎవరైతే పనులకు వెళ్ళలేకపోయారో వాళ్ళు కూడా కొంత సహకారం ప్రభుత్వం అందిస్తుంది, సహాయం చేయడానికి సిద్ధంగా ఉంది. అలాగే ఈరోజు దాతలు కూడా ముందుకు వచ్చి చేయడం కూడా చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మేము ప్రజలకు ఏ కష్టం వచ్చినా సరే తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి నాయకులు ముందుంటారు అనే భరోసా కల్పించడానికి ఈరోజు కూడా ఈ కార్యక్రమం పెట్టడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే భవిష్యత్తులో ఏ అవసరం ఉన్నా మీకు అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి, నేను యాక్చువల్లీ ఇక్కడికి వచ్చే ముందు నేనేం ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను అక్కడికి మరి సుబ్బానాయుడు గారు వారి ఇంటికి వెళ్తున్నాం. అయితే మా సోదరులు, మా జోనల్ కోఆర్డినేటర్ అయినటువంటి మా సత్య గారు ఈరోజు పిల్లలు మాకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరి మధ్యన నించొని మాట్లాడే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా నేను పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా మంత్రి గారు, మా డోలా వీరాంజనేయ ఆంజనేయులు గారు, వారు కూడా మా విశాఖపట్నంలోనే వారు డాక్టర్ చదివారు ఆంధ్ర మెడికల్ కాలేజీలో.
ఇన్ఛార్జ్
సో విశాఖపట్నంతో కూడా మంచి అనుబంధం ఉంది మీ ఎమ్మెల్యే గారికి. కనుక వారి తరపున కూడా మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు వచ్చారు కష్టంలో ఉన్నప్పటికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం. రండి రండి.
వద్దు వద్దు వద్దు, మా దండలు వద్దు, మనం అకేషన్ కదా. అమ్మా ఏం చెప్పమ్మా?
కరెంట్ పోయిందంటే 4-5 రోజులు మాకు పట్టించుకోవట్లేదు. ఏ గారికి ఫోన్ చేస్తున్నాము, అక్కడ తీగలు దిగిపోయినాయి, అక్కడ మండలు పడ్డాయి అని చెబుతున్నారు. 4 రోజులు చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. కరెంట్ లేనందువలన నీళ్ళకు కూడా సమస్య అవుతుంది సార్ మాకు.
సరే, సెటిల్.
ఈరోజు మరి కొండేపి నియోజకవర్గంలో సింగరాయకొండ మండలం అలాగే మల్లికార్జున నగర్లో ఈ వరద బాధితులకు సహాయార్థం మా మారిటైమ్ బోర్డు చైర్మన్ గారు అయినటువంటి సత్య గారి ఆధ్వర్యంలో, అలాగే మా మండల, జిల్లా, అలాగే గ్రామ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరిగిందండి. మరి ఇందులో కొంత మా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా బియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది. మరి దీన్ని చేస్తున్నందుకు గాను మా నాయకులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నానండి. అలాగే ఈ విపత్తు సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల వల్ల చాలా వరకు మేము ప్రాణ నష్టం మన జరగకుండా చూసుకోగలం. కొంతవరకు ఆస్తి నష్టం జరిగినప్పటికీ కూడా దాన్ని ఏ విధంగా మళ్ళీ తిరిగి నిర్మాణం చేయాలన్న దాని మీద కూడా దృష్టి సారిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి అనుభవంతో, అలాగే యంత్రాంగాన్ని అంతా కూడా వారి యొక్క సహకారంతో వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసి ఈ విపత్తు నుంచి కాపాడడం జరిగింది. అలాగే మా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా, కూటమి పార్టీ నాయకులు అందరూ కూడా ఏదైతే మా అధినాయకులు ఇచ్చినటువంటి పిలుపు మేరకు అందరూ కూడా పాల్గొనడం జరిగిందండి. అలాగే ఇప్పుడు వరద తగ్గింది కనుక ఇంకా ఈ పునరావాసం ఏవైతే ఉందో, ఏ హెల్ప్ కావాలో ఆ హెల్ప్ని మళ్ళీ చేయడానికి మేము ముందుకుంటామని చెప్పి తెలియజేస్తున్నామండి.